రాయి కూడ కరుగు రీతి పాడినట్టి త్యాగయ్య రామభక్తి రాజ్యంలో రాజువు నీవయ్య. రాయి కూడ కరుగు రీతి పాడినట్టి త్యాగయ్య రామభక్తి రాజ్యంలో రాజువు నీవయ్య. తేనెలొలుకు తెలుగులోన కృతులెన్నో కూర్చినావు తెలుగు తల్లి సిగలో సుమహారమై వెలసినావు. తేనెలొలుకు తెలుగులోన కృతులెన్నో కూర్చినావు తెలుగు తల్లి సిగలో సుమహారమై వెలసినావు. రాయి కూడ కరుగు రీతి పాడినట్టి త్యాగయ్య రామభక్తి రాజ్యంలో రాజువు నీవయ్య. తమిళనాట వసియించిన తెలుగులోన పాడినావు తెలుగు భాష వెలుగులను దశ దిశలను నింపినావు. తమిళనాట వసియించిన తెలుగులోన పాడినావు తెలుగు భాష వెలుగులను దశ దిశలను నింపినావు. ఆంధ్రేతరులెందరికో స్ఫూర్తినిచ్చి నిలచినావు తెలుగు పైన మమకారము వారికి కలిగించినావు. ఆంధ్రేతరులెందరికో స్ఫూర్తినిచ్చి నిలచినావు తెలుగు పైన మమకారము వారికి కలిగించినావు. రాయి కూడ కరుగు రీతి పాడినట్టి త్యాగయ్య రామభక్తి రాజ్యంలో రాజువు నీవయ్య. అజంతమైన తెలుగు భాష నీదు కృతులలోన ఒదిగి అనంత ఆనందమిచ్చు నాద ఝరిగ సాగిపోయి. అజంతమైన తెలుగు భాష నీదు కృతులలోన ఒదిగి అనంత ఆనందమిచ్చు నాద ఝరిగ సాగిపోయి. ఎందరో మహానుభావులందరికీ వందనములు, ఎందరో మహానుభావులందరికీ వందనములు అను నీ పలుకులు నేడు సభలలోన తొలి మాటలు. ఎందరో మహానుభావులందరికీ వందనములు అను నీ పలుకులు నేడు సభలలోన తొలి మాటలు. రాయి కూడ కరుగు రీతి పాడినట్టి త్యాగయ్య రామభక్తి రాజ్యంలో రాజువు నీవయ్య.
కర్ణాట సంగీతమునకు మాతృభాషగా తెలుగును తీర్చిదిద్దినట్టి ఘనత పొందినట్టి మహనీయ కర్ణాట సంగీతమునకు మాతృభాషగా తెలుగును తీర్చిదిద్దినట్టి ఘనత పొందినట్టి మహనీయ తెలుగు భాష ఈ భువిపై విరాజిల్లునంత వరకు చిరంజీవి త్యాగయ్య చిరకాలముందువయ్య. తెలుగు భాష ఈ భువిపై విరాజిల్లునంత వరకు చిరంజీవి త్యాగయ్య చిరకాలముందువయ్య. రాయి కూడ కరుగు రీతి పాడినట్టి త్యాగయ్య రామభక్తి రాజ్యంలో రాజువు నీవయ్య. రాయి కూడ కరుగు రీతి పాడినట్టి త్యాగయ్య రామభక్తి రాజ్యంలో రాజువు నీవయ్య. సంగీత భక్తి రాజ్యంలో రాజువు నీవయ్య. సంగీత భక్తి రాజ్యంలో రాజువు నీవయ్య.